హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు భోగి పండగ కదండి. ఇలా ముగ్గులు వేసి నువ్వులతో చక్కెర పొంగల్ చేసామండి. అండ్ తర్వాత ఈరోజు చేసిన కుకింగ్ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. అండ్ కలగూర అండి, అన్ని కూరగాయలు కలిపి కుక్ చేస్తారు. ఇది ఒక కూర, మళ్ళీ దానికి తోడు కొంచెం టమాటో రసం చేసేసామండి. ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఉదయాన్నే నేనైతే లేచి చిన్న ముగ్గు వేసానండి. మాదైతే అపార్ట్మెంట్ కదా, చిన్న చిన్న వేసుకోవడానికే వీలుంటుంది. అందుకే ఇలా చిన్న ముగ్గు వేసేసి కలర్స్ వేసేసి మధ్యలో నవధాన్యాలు పోసి ఇలా రోజ్ పెటల్స్తో చామంతి పూతో డెకరేట్ చేశానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెల్లము నువ్వులు వేసి ఇలా పొంగల్ చేస్తామండి సంక్రాంతికి. ఇది స్పెషల్, సంక్రాంతి స్పెషల్. మా తెలంగాణలో ఇంటింటా ఇది చేసుకుంటారు. బియ్యం, పెసరపప్పు అండ్ పాలు వేసి బాగా మెత్తగా ఉడికించిన తర్వాత బెల్లం యాడ్ చేస్తారు. పాలు వేసిన తర్వాత ఇలా బాగా ఉడకాలండి. ఇలా మెత్తగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా బెల్లం ముక్కలు ముక్కలుగా చేసేసి దీంట్లో కలిపేసేయాలి. ఇలా బెల్లం వేసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాల సేపు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇది ఉడుకుతున్నప్పుడు మనం ఇందులోకి నువ్వులు రెడీ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ అన్ని నువ్వులు వేసానండి. ఇవి బాగా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇలా చిన్న రోట్లో వేసేసి ఈ నువ్వుల్లోకి 2 ఇలాచీలు వేసేసేయండి. 2 యాలకులు వేసేసి బాగా పొడి కొట్టేసుకోవాలండి. మరీ మెత్తగా వద్దు, కొంచెం నువ్వులు నువ్వులుగా కూడా కనిపిస్తేనే బాగుంటుంది. అండ్ నవ్వులుతున్నప్పుడు కూడా మనకు పంట కిందికి నువ్వులు వస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత చూడండి, ఈ పొడిని ఈ పొంగల్లో కలిపేసేయాలి. చూడండి, పాలు, బెల్లము ఇవన్నీ ఉడికి ఎంత మంచి టెక్స్చర్ వచ్చిందో చూడండి. నువ్వులు వేసిన తర్వాత అయితే మంచి గుమగుమ వాసన వస్తుందండి. బాగా వేయించుకున్నాం కదా. సో ఈ నువ్వుల పొడి వేసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాల సేపు ఉడకనివ్వాలండి. బాగా ఉడికిన తర్వాత నెయ్యిని ఇలా డైరెక్ట్ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఆవు నెయ్యిని తీసుకున్నాను. అందులో ఇందులో జీడిపప్పులు, కిస్మిస్లు అవన్నీ ఏం అవసరం లేదండి. ఇది నువ్వులగము అంటారు, అంటే పులగము. మా తెలంగాణలో అయితే నువ్వులగం అంటారండి. కంపల్సరీ ఇది ఉండాల్సిందే మాకు సంక్రాంతి రోజు. ఎందుకంటే చలికాలం కదండి. చలికాలంలో నువ్వులతో చేసిన ఏ వస్తువులైనా కూడా సంక్రాంతి రోజు తినాలంటారు, అంటే శరీరంలో ఉష్ణం ప్రొడ్యూస్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి కలగూర అంటారండి. కలగూర చేస్తాం మేము కంపల్సరీ. ఇలా అన్ని కూరగాయలు కలిపి ఇలా గోరుచిక్కుడు, బీన్స్, క్యారెట్, ఆలు, దోసకాయ, బెండకాయ ఉల్లిపాయలు, దొండకాయలు, టమాటోలు నా దగ్గర ఉన్నవి ఇవి వేసి చేస్తున్నానండి. ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా మనం వేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఇది కూడా. సో ఇప్పుడు ఇవన్నీ పీల్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ కడిగి శుభ్రంగా పక్కకు పెట్టేశానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కర్రీ మొత్తానికి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. 1 టీ స్పూన్ మినప్పప్పు అండి. ఏమేంటండి ప్రతి కూరలో మినప్పప్పు వేస్తుంది అనుకుంటారు. మినపప్పు చాలా మంచి సువాసన వస్తుంది అండ్ హెల్త్కి కూడా మంచిదండి. ప్రతి కర్రీలో నేను కంపల్సరీ యూస్ చేస్తాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించేయండి. అలాగే పసుపు వేసేసుకోండి. పసుపు వేసిన తర్వాత కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ అంతా వేయండి, ఎక్కువ వద్దు. అండ్ ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కూర ముక్కలన్నీ ఇలా తరిగి పెట్టేసుకున్నానండి. ఇవన్నీ పోపులోకి యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి బాగా కలిపేసేయాలి. తాలింపులో బాగా కలిసిన తర్వాత ఇలా అడుగు నుంచి అన్నీ చక్కగా కలిపేసేయాలండి. పోపు మొత్తం మనకు పసుపు రంగులో వచ్చేస్తాయి. ఇలా అయిన తర్వాత ఒక మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గిచ్చేసుకోండి. ఇదైతే చాలా బాగుంటుందండి. మనము పూరీలోకి, చపాతీలోకి, రైస్తోనైతే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల సేపు మగ్గనిద్దామండి. చూడండి ఇప్పుడు మూత తీసి చూస్తున్నాము. మనకు ఒక 10-20% మగ్గింది ఇది. తర్వాత ఉప్పు వేసేసుకోండి. 1 టీ స్పూన్ ఉప్పు వేసానండి. 1 టీ స్పూన్ కారము. ఇవన్నీ కూడా మళ్ళీ బాగా కలిపేసేయండి. మరీ మగ్గనియొద్దండి కూరగాయలు అయితే, హై ఫ్లేమ్లో పెట్టి మగ్గిచ్చేసుకోవాలి మనము. అలా చేస్తేనే ముక్కలన్నీ మనకు ఉడికిపోతాయి, ఏ ముక్క కా ముక్క చక్కగా కనిపిస్తుంది. మరి వాటర్ వేయకుండా అలాగే సిమ్లో పెట్టి మగ్గనిస్తే పేస్ట్ లాగా అయిపోతుందండి, చూడ్డానికి బాగుండదు, తినడానికి కూడా ఇష్టం అనిపించదు. సో ఇలా బాగా వాటర్ యాడ్ చేసేసేయండి ముక్కలన్నీ డిప్ అయ్యేంత వరకు. చూడండి 50% వరకు మగ్గిపోయాయండి. మళ్ళీ కూడా ఇంకోసారి మూత పెట్టేద్దాం మనము. ఇలా మధ్య మధ్యలో కలుపుతుంటే మాడిపోకుండా ఉంటుంది. చూడండి ఇప్పుడు కంప్లీట్గా ఉడికిపోయింది కర్రీ మనకి. ఈ మాత్రం ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసేసేయండి. ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసి లాస్ట్లో ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మనకు కర్రీ ఫినిష్ అయిపోయినట్టే.
ఇందులో ఏ ఆకుకూరలు నేను వేయటం లేదు కాబట్టి కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి. ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకున్నాను. ఇలా శుభ్రంగా కడిగేసి ఇలా వేసేసేయండి. కొత్తిమీర వేసిన తర్వాత అయితే వాసన అసలు అద్దరిపోయిందండి. ఎంత కమ్మటి వాసన వస్తుందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి, మనము మార్కెట్ నుండి వెజిటబుల్స్ తెచ్చుకున్నప్పుడు కూడా అలా అన్ని కూరగాయల్లో నుంచి ఒక 2 2 3 3 అట్లా తీసి పక్కన పెట్టేస్తే మన కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేస్తే డిఫరెంట్గా తిన్నట్టు ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ అన్ని రకాల విటమిన్స్ కూడా మనకు అందినట్టు ఉంటాయి. సో తప్పకుండా అందరూ ఈ కర్రీని ఇంట్లో ట్రై చేయండి. నేను చెప్పాను కదండి, పూరి చపాతి రైస్తో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు నువ్వులగము మళ్ళీ ఈ కర్రీ ఒకటి చాలా స్పెషల్ అండి సంక్రాంతికి మాకైతే. అండ్ తర్వాత ఈ కూర ఉన్నప్పుడు కొంచెం రసం కావాలి కదండి, నేను ఎందుకంటే టమాటా రసం పెట్టేసుకుంటున్నాను. కొన్ని టమాటోలు, చింతపండు బాగా ఉడకనిచ్చిన తర్వాత మ్యాష్ చేసేసుకొని వడగట్టేసి పెట్టేసుకోవాలండి. తర్వాత ఇందులో తాలింపు వేసేసి కొంచెం ఉప్పు, కొంచెం పంచదార, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి మరిగించుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా ముందు వీడియోస్లో ఉందండి. నేను టమాటో చారువి, ఇది వీడియో లెంత్ అయిపోతుందని మొత్తం ప్రాసెస్ చూపించలేదు మీకు. కమ్మగా వాసన వస్తుందండి టమాటో చారు కూడా. ఈరోజు లంచ్ అయితే ఇదండి మాకు. చాలా అంటే చాలా బాగుంటుంది. పండగ రోజు ఇంత బిజీలో కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియోలన్నీ చిన్న చిన్నగా క్లిప్పింగ్స్ తీసి పెట్టానండి. కలగూర నువ్వులుగా ఉంది కదండి పరమాన్నము, అదైతే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. సో ఫ్రెండ్స్ ఇవ్వండి చూడండి, ఇది నువ్వుల పులగము. అండ్ నెక్స్ట్ వచ్చేసి టమాటో రసము. తర్వాత అండ్ ఇది కలగూర అండి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి, భోగి పండగ శుభాకాంక్షలు. అండ్ రేపు వచ్చేసి సంక్రాంతి కదా, ఎలా జరుపుకున్నానో అది కూడా మీకు వీడియో రూపంలో పెడతానండి. అంతవరకు బాయ్.